అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం అమావాస్య తర్వాత రోజు మార్గశిర పౌర్ణమి రోజును పోలి పాడ్యమి అంటారు. ఈ రోజే ప్రవహించే నీటిలో దీపాలు విడిచిపెట్టి కార్తీక వ్రతాన్ని ముగుస్తారు. అయితే పోలి స్వర్గం 2025 ఈ ఏడాది నవంబర్ 21 శుక్రవారం రోజున వచ్చింది. ఈ నేపథ్యంలో పోలి పాడ్యమి 2025 డేట్, తిథి, పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కార్తీక మాసంలో వచ్చే చివరి రోజును అంటే కార్తీక అమావాస్య 2025 తర్వాత రోజును పోలి స్వర్గం లేదా పోలి పాడ్యమి అంటారు. ఈరోజు మహిళలు తెల్లవారుజామున చెరువులు లేదా నదులలో దీపాలు వదులుతారు, దీపదానం చేస్తారు. సాధారణంగా పోలిపాడ్యమి రోజు 30 వత్తులతో దీపాలు వెలిగిస్తారు. ముఖ్యంగా అరటి డొప్పలలో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. అనంతరం 3 సార్లు నీటిని చేతులతో తోస్తూ నమస్కారం చేసుకొని పోలి స్వర్గం కథ వింటారు. ఈ నేపథ్యంలో పోలిపాడ్యమి 2025వ తేదీ, పోలి స్వర్గం 2025 పూజా విధానం గురించి తెలుసుకుందాం. కార్తీక మాసం అంతా శివకేశవుల ఆరాధన, నదీ స్నానాలు, పూజ, నోములు సందడిగా గడిచిపోతుంది. అయితే వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం కార్తీక మాసం చివరి రోజైన కార్తీక అమావాస్య మరుసటి రోజున పోలిపాడ్యమిగా జరుపుకుంటారు. ఈ ఏడాది పోలిపాడ్యమి తిథి నవంబర్ 20వ తేదీ ఉదయం 10:30 నుంచి ప్రారంభమవుతుంది. మరుసటి రోజున అంటే నవంబర్ 21వ తేదీ మధ్యాహ్నం 12:45 వరకు ఉంటుంది. సూర్యోదయంతో పాడ్యమి తిథి ఉన్న రోజు పోలి పాడ్యమిగా జరుపుకోవాలి. కాబట్టి నవంబర్ 21వ తేదీ శుక్రవారం రోజు పోలిపాడ్యమి 2025 జరుపుకోవాలి. పోలిపాడ్యమిని పోలి స్వర్గం అని కూడా పిలుస్తారు. పోలి బిందుతో స్వర్గానికి వెళ్ళిన రోజు అని కూడా. ఈ రోజు తెల్లవారుజామునే మహిళలు నదులు లేదా చెరువులలో దీపాలు వదులుతారు, దీపదానం చేస్తారు. అనంతరం శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకాలు, పూజలు చేస్తారు. కార్తీక మాసమంతా దీపాలు వెలిగించిన వాళ్ళు పోలిపాడ్యమి రోజున 30 వత్తులతో దీపాలు వెలిగించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని నమ్మకం. ఈ పోలిపాడ్యమి రోజున 30 వత్తులతో దీపం చేసి పారే నీటిలో వదిలితే కార్తీక మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుంది. ఈ రోజున అరటి డొప్పలలో దీపాలు వెలిగించి పారే నీటిలో అంటే ప్రవహించే నది జలాలలో లేదా కాలువల్లో వదులుతారు. అలా చేసిన తర్వాత 3 సార్లు నీటిని తోస్తూ ముందుకు తోస్తూ నమస్కరించుకొని ఆ తర్వాత పోలి స్వర్గం కథను విని అక్షింతలు వేసుకుంటారు. శుక్రవారం లేదా మంగళవారం రోజు పోలి పాడ్యమిని జరుపుకోవచ్చా? అలాగే ఈ 2 రోజులలో పోలి దీపాలు నీటిలో వదలవచ్చా అని చాలా మందిలో సందేహం ఉంది. అయితే వాస్తవానికి పోలి పాడ్యమిని వారం ఆధారంగా కాకుండా తిథి ఆధారంగా జరుపుకోవాలి. ఒకవేళ అలా కాదని మరుసటి రోజు అంటే శనివారం చేసుకుందాం అనుకుంటే ఆ రోజు పాడ్యమి తిథి ఉండదు. కాబట్టి పాడ్యమి తిథి వచ్చిన రోజునే పోలి పాడ్యమి జరుపుకోవాల్సి ఉంటుంది. ఈ క్రమంలో నవంబర్ 21వ శుక్రవారం రోజున పోలి పాడ్యమి జరుపుకోవడం మంచిదని పండితులు చెబుతున్నారు. అయితే మరికొంతమంది మాత్రం ఈ ఏడాది పోలి స్వర్గం శుక్రవారం రోజు వచ్చింది. శుక్రవారం రోజున అమ్మవారిని ఇంటి నుంచి పంపించకూడదు కాబట్టి శనివారం రోజు అనుసరించాలని అంటున్నారు. అయితే తిథి ప్రకారం నవంబర్ 21వ తేదీన జరుపుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.